అందరికీ నమస్కారం, Praise the Lord. Rashtriya Masih Parishad దేశవ్యాప్తంగా విస్తరిస్తూ ఉంది. క్రైస్తవులందరూ కూడా ఇందులో జాయిన్ అవ్వండి. మరి నిన్న మొన్నటి దినమున మనం చూస్తున్నట్లయితే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది పాస్టర్లు, క్రైస్తవులు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్లో జాయిన్ అయ్యారు. మరి ఈ మధ్య మనము దేశవ్యాప్తంగా కూడా పర్యటించి ఏ రాష్ట్రంలో ఎక్కడ క్రైస్తవుల మీద దాడులు జరిగినా సరే రాష్ట్రీయ మసీహ్ పరిషత్ తరపున వెళ్ళి వారిని ఆదరించి, ఓదార్చి, ధైర్యపరిచి ఎవరైతే పాస్టర్ల మీద, చర్చిల మీద, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారో వారి మీద తగిన చర్యలు చట్టబద్ధంగా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ గురించి మెమొరాండమ్స్ ఇవ్వడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. అయితే దీనిని చూసి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి సేవకులు ముందుకొచ్చారు. మేము కూడా మీతో కలిసి నడుస్తాము, మీ యొక్క సపోర్ట్ మాకు కావాలని వారు అడిగారు. అక్కడికి రాష్ట్రీయ మసీహ్ పరిషత్ నాయకులు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఒకసారి మీరు చూడండి. రాష్ట్రీయ మసీహ్ పరిషత్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పదుర్నా జిల్లాలో పాస్టర్ సునీల్ శర్మ గారు, చిందియాడ జిల్లాలో పాస్టర్ రకేశ్వంకవర్ అధ్యక్షులుగా నియమితులయ్యారు. అలాగే పాస్టర్ అనిల్ బెరిహా జనరల్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టారు. చాలామంది కార్యకర్తలుగా చేరారు. అక్కడ వాళ్ళ పేర్లన్నీ కూడా మనకు నోరు తిరిగేటట్టుగా ఉండవు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జి వెంకటేష్ గారు, RMP national organising secretary, pastor Bala Shivaji, pastor Prabhu Das గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరి ఇంకా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా రాష్ట్రీయ మసీహ్ పరిషత్ వెళ్ళబోతూ ఉంది. మీరందరూ తెలుగు ప్రజలు కూడా ఇందులో జాయిన్ అవుతే రాబోయేటువంటి దాడులను అడ్డుకోవడానికి, రాజ్యాంగబద్ధంగా మనం ఎదుర్కోవడానికి ఎంతగానో సహకారంగా ఉంటుంది. కనుక క్రైస్తవ డినామినేషన్లందరూ, క్రైస్తవ సంస్థలందరూ ఏకమై వస్తే మనము సాధించవచ్చు. మరి ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఎవరైనా పరిచర్య చేస్తే చాలా సంతోషము. కానీ మనమందరం కలిసి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మనందరూ ఏం ఒకటి అయినప్పుడు మనం కలిసి ఎందుకు ప్రయత్నించకూడదు? ఈ విషయంలో ఆలోచించండి. త్వరలో ఈ యొక్క రాష్ట్రీయ మసీహ్ పరిషత్ జాయినింగ్ పోర్టల్ త్వరలో ముందుకు రాబోతుంది. దాని ద్వారా కూడా అందరూ జాయిన్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు వాళ్ళందరికీ సమాచారం అనేది అందించబడబోతూ ఉంది. కనుక ఎక్కడ ఎలాంటి గొడవ జరిగినా, దాడులు జరిగినా వెంటనే మీరు తెలియచేయండి. రాష్ట్రీయ మసీహ్ పరిషత్ ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడ ఎలాంటి ఇష్యూ జరిగినా మీరు ముందెళ్ళి పోలీస్ వారికి కంప్లైంట్ చేయండి. ఇలాంటివి అనేక కంప్లైంట్స్ రిజిస్ట్రేషన్ అవుతే దాని మీద ప్రభుత్వం కూడా తప్పకుండా స్పందించాల్సి వస్తుంది. కనుక ఎవరు కూడా దాడి జరిగితే క్షమించి వదిలిపెట్టకండి. తప్పకుండా వారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారని కోరుకుంటున్నాను.